తెలంగాణలో ప్రజాపాలన జరుగుతుందా, దళితుల మీద దాడులు జరుగుతుందా అని మేము ప్రశ్నిస్తున్నాం. మన karla rajesh ఇంట్లో ఉన్నోన్ని మంచితనంగా తీసుకెళ్ళి, మంచిగా ఉన్న అబ్బాయిని ఇంట్లో నుంచి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి ఆయనని చిత్రహింసలు పెట్టి, పోయేటప్పుడు చక్కగా పోయిండు ఆ బిడ్డ, వచ్చేటప్పుడు పీనిగై వచ్చిండు. ఏం చేసిండు, ఏం తప్పు చేసిండు అబ్బాయి? దొంగతనం చేసిండా? రేప్ కేసులు దాంట్లో ఏమన్నా చేశాడా? ఇవాళ రేప్ కేసులు చేసే వాళ్ళను కూడా మంచిగా పుదిచ్చి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. అలాంటి వాళ్ళనేమో ఏం చేయలేకపోతున్నారు. ఈ ఎస్సీ వాళ్ళ మీదనే, దళితుల మీద, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీదనే పడుతున్నారు పోలీసు వ్యవస్థ. మొన్న నూతనకల్ మండలంలో మాల రాజేష్ను కూడా అట్లనే కొట్టిర్రు. అయ్యాల కూడా మేము పోయి ధర్నా చేయటం జరిగింది. ఖమ్మం జిల్లాలల్లో మరియమ్మని డెడ్ బాడీ లాగా కొట్టి ఆమెను చంపి ఆమె కొడుకును కూడా చిత్ర హింసలు పెట్టి హాస్పిటల్ పాలు చేసిర్రు. అప్పుడు కూడా మేము ఇట్లనే పోయినాం. దళితుల సంఘాలందరం పోయి ధర్నాలు చేసి ఆమెకు న్యాయం చేయటం జరిగింది. మొన్న సూర్యాపేటలో కూడా ఆ మాలబంటిని ఆయనను కూడా అట్నే చేసిర్రు. ఏంది మేము పుట్టటమే దళితులంగా పుట్టటమే మాది నేరమా? రెడ్డి సమాజంలో పోలీసు వాళ్ళు రెడ్డోళ్ళు అని వాళ్ళు వాళ్ళు హాయి బాయి చేసుకొని ఈ ఎమ్మెల్యే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతి నా బిడ్డలు నా బిడ్డలు, పిల్లలు ఈ kodhada పట్నం, kodhada నియోజకవర్గం అందరూ కూడా నా బిడ్డలు అన్నారు. ఇవాళ నీ బిడ్డే చనిపోయిండు, ఒక్కసారి వచ్చి పలకరించారా? రాలేదు కదా. ఆ తల్లి వేదన కని పెంచి పెద్ద చేసి 30 సంవత్సరాల కొడుకు అయ్యిండు. ఈ రోజున ఆ 30 సంవత్సరాల కొడుకు ఆ తల్లిని సాదే అవసరం ఉంది. ఇప్పుడు ఆ సాదే కొడుకే కాస్ట్లేకపోతుండు. ఇప్పుడు ఆ తల్లి పరిస్థితి ఏంది? ఆ తల్లిని సాదే కొడుకే పోతుండు. తల్లికి కొడుకు తలగోరి పెట్టాల్సింది, తల్లే కొడుకుకు తలగోరి పెట్టవలసి వస్తుంది. ఇది ఎక్కడ న్యాయం? ఇది పోలీసు వ్యవస్థ ఎంత మటుకు ఇంకా సాధ్యమవుతుంది? ఈ దళితుల మీదనే దాడులు, ఎక్కువ వాళ్ళ మీద లేదు. ఎక్కువోడు పోయి కేసు పెడితే కురి చేసి కూసబెడతారు. మన దళితుల కేసులు పెడితే మనల్ని ఎక్కడో మూలకు నెట్టేస్తారు. ఇలాంటి వ్యవస్థ పోవాలి. ఆ తల్లి వేదన చాలా ఉంది. ఆ తల్లికి సాదే వాళ్ళు ఎవరు లేరు. ఆ తల్లికి కళ్ళు కాని రావు. ఆ తల్లి ఒక పిటిషన్ ఇచ్చినా కానీ, ఏమన్నా కోట్లు వేసినా కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టే స్తోమత లేని ఆ తల్లి. ఈరోజు ఆ తల్లికి కోటి రూపాయలు యాల్వేషన్ డిమాండ్ చేస్తున్నాం. ఆ తల్లికి ఒక ఇల్లు కట్టించే విధానంగా అది కూడా గవర్నమెంట్ని యాల్వేషన్ చేస్తున్నాం. తర్వాత ఆ తల్లికి గవర్నమెంట్ వాళ్ళ తమ్ముడికి చదివించి గవర్నమెంట్ జాబ్ ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కలెక్టరు ఎక్కడెక్కడ సంఘటనలు జరుగుతుంటే హాస్టళ్ళల్లో, వార్డెన్లలో ఆడేడ పిల్లలకి ఏదో అవుతుంటే ఒక్క క్షణంలో ఆలిపోతాడు కలెక్టర్ గారు. ఇవాళ ఈ rajesh చేస్తే 24 గంటలు 4 రోజులు అవుతుంది. 4 రోజుల నుంచి ఒక్క నిమిషం వచ్చిపోలేడా ఆ కలెక్టర్ గారు? ఈ మినిస్టర్ గారు రాలేరా? ఎమ్మెల్యే గారు రాలేరా? ఈ దళితులు అంటే, ఈ సావులంటే వీళ్ళకి ఇంత అలుసు. మా దళితుల మీదనే వాళ్ళ కక్షలు తీర్చుకుంటున్నారు. వీళ్ళు రారు, వీళ్ళు పోలీసు వాళ్ళని మా మీదకి ఎగదోస్తారు. ఆ పోలీసు వాళ్ళు కూడా ఎవరిని తోలుతారు? మా దళితులనే తోలుతారు. మేము కొట్టుకొని చావాలి, వాళ్ళు ఎక్కడో గడ్డెక్కి చూడాలని.